హాయ్ మాస్టర్స్, అందరికీ కూడా ఆత్మీయ ప్రణామాలు. అందరికీ Brahma's Meditation Channel కి స్వాగతం, సుస్వాగతం మాస్టర్స్. ముందుగా మనందరి జగద్గురువైన బ్రహ్మర్షి సుభాష్ పత్రి సారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆత్మ ప్రణామాలు కూడా సమర్పించుకుంటూ ఈ రోజు ఒక సెషన్ ని ప్రారంభించుకుందాం మాస్టర్స్. గత కొన్ని రోజులుగా మనము ప్రతి గురువారం నాడు, శుక్రవారం నాడు బ్రహ్మర్షి పత్రి సార్ గారు రచించిన గీతాయనం అనే గ్రంథం నుంచి భగవద్గీత శ్లోకాలలో నూట ఎనిమిది శ్లోకాలు ముఖ్యమైనవి ఎంపిక చేసుకొని దాని ఒక ధ్యాన వివరణ చక్కగా అందజేస్తున్నారు. ఇప్పటికి మనము ఇరవై రెండు రోజులుగా పూర్తి చేసుకున్నాం మాస్టర్స్. ఆ ఇరవై రెండు రోజులుగా మనము రోజుకి రెండు శ్లోకాల గురించి ఉచ్చారణ తెలుసుకుంటూ చక్కగా దాని ఒక ధ్యాన వివరణ ఎలా పలకాలి, ఆ శ్లోకాలు కూడా కంఠస్థం కూడా అయి ఉన్నాయి. ఈ రోజు మనము డే ట్వంటీ త్రీలోకి వచ్చాం మాస్టర్స్. ఈ రోజు చక్కటి జ్ఞానాన్ని ఆ బుక్ ద్వారా అందించడానికి మనతో పాటు విజయశ్రీ మేడం గారు మనకు జూమ్ సెషన్ కి విచ్చేసి ఉన్నారు. మేడం, ముందుగా మీకు Brahma's Meditation Channel తరపున స్వాగతం, సుస్వాగతం madam. Thank you, over to you.
Thank you. Thank you so much. Okay అండి. సో ఇవాళ మనము థర్డ్ చాప్టర్ ట్వంటీ థర్డ్ శ్లోక దగ్గరికి వచ్చేసాము. సో ఇంకా ఆలస్యం చేయకుండా మనం శ్లోక ఉచ్చారణ ఇంకా భావార్థము, ధ్యాన వివరణ అన్ని తెలుసుకుందామండి. అందరు రెడీ అనుకుంటా. ఓకే మాస్టర్స్, ఇప్పుడు మనము శ్లోక ఉచ్చారణ చూద్దాము. Third chapter twenty third shloka. So నేను చెప్పాక మళ్ళీ మీరు పలకండి. యది హ్యయం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వసః. మరొకసారి, యది హ్యయం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వసః. మరొకసారి, యది హ్యయం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వసః. ఓకే అండి. సో ఇప్పుడు మనం విడివిడిగా ఒక్కొక్క పదంని నేర్చుకుందాము. యది హ్యయం న వర్తేయం, యది హ్యయం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః, జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వసః మమ వర్త్మానువర్తంతే
మను
మనుష్యా పార్థ సర్వసః। ఓకే మేడం, ఇప్పుడు మరి పూర్తిగా ఒకసారి చదివి వినిపిస్తాను.
ఉమ్.
యది హ్యయం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వసః। ఓకే అండి, అర్థమైందా అందరికి? యది హ్యయం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వసః। ఓకే అండి, ఇప్పుడు మనము తాత్పర్యం చూసి ధ్యాన వివరణ తెలుసుకుందాము. అర్జున, ఒకవేళ ఎప్పుడైనా నేను జాగరూకుడనై కర్మలలో ప్రవర్తించకపోతే మానవులు అన్ని విధాలా నా యొక్క మార్గాన్నే అనుసరిస్తారు. ఓకే అండి, ఇప్పుడు ధ్యాన వివరణ చూద్దాం. ఇంకా కృష్ణుడు అంటున్నాడు, నేను అజాగరూకుడనైతే అందరూ ఆ అజాగ్రత్తలోనే పడిపోతారు, కానీ నేను ఎప్పుడూ జాగ్రత్తతోనే ప్రవర్తించాను. నేను ఎప్పుడూ సరిగ్గానే వ్యవహరించాను. ఎంచేతంటే ఇతరులు నన్ను గురువుగా స్వీకరించారు కనుక, ఇతరులకు గురువుగా ఉండడానికి నేను ఇష్టపడ్డాను కనుక. గురువు అన్న బాధ్యత తీసుకున్నప్పుడు సరిగ్గా ఉండాలి. తనకు నచ్చినట్లుగానే చేసే విధం ఉన్నప్పుడు గురువు బాధ్యత స్వీకరించకూడదు. ఉత్తములు అజాగ్రత్తగా ఉంటే లోకమంతా అజాగ్రత్తలో పడిపోతుంది. అలా జరిగితే దానికి కారణం ఆ ఉత్తములే అవుతారు. లోకం అజాగ్రత్తలో పడినప్పుడు ఆ గురువు ఉత్తముడు కాదన్నమాట. కనుక ఉత్తములు అత్యంత జాగరూకులుగా ఉండాలి. అత్యంత జాగరూకులుగా ఉన్నప్పుడే వారు ఉత్తములవుతారు. ధ్యాన యోగులు, ఆత్మజ్ఞాన పరాయణులు చేసే కర్మలు అందరికీ ఆదర్శప్రాయంగా ఉండాలి. అందరూ సులభంగా గ్రహించేటట్లుగా ఉండాలి. మాటలు చేతలే కాదు, ఆలోచనలు కూడా ఇతరుల మీద ప్రభావాన్ని చూపిస్తాయి. ఆలోచనలు సక్రమంగా ఉంచుకోవాలి. ఎల్లప్పుడూ సకారాత్మకంగానే ఆలోచించాలి, మాట్లాడాలి, కర్మలు చేయాలి. సకారాత్మక ధోరణిని విడనాడాలి. దేనితో ఎవరికి నిష్ణాత ఉందో దానిని మాత్రమే వారు ఇతరులకు నేర్పించ పూనాలి. తమకు ఇంకా ఇష్నా నిష్ణాత అలవపడలేని తెలుసుకున్నవారు నడిపించడానికి సిద్ధపడకూడదు. ఇంకా నేర్చుకోవడానికే సిద్ధపడాలి, నడపబడడానికే సిద్ధపడాలి. ఎంతో శ్రద్ధతో నడక నేర్చుకోవాలి. ఆ తర్వాతే నేర్పించడానికి ఉపక్రమించాలి. ఓకే అండి, ఇది మనందరికీ అప్లై అవుతుంది. సో <laughs> కానీ మనకి పత్రిజీ సారు ఏం చెప్పారంటే, ఇవాళ ఏం నేర్చుకున్నారు, నేర్చుకున్నది చెప్పండి అని చెప్పారు సార్ కూడా. అంతేగాని జెడ్ ముందే చెప్పక్కర్లేదు మనం. ఇవాళ ఏం నేర్చుకున్నామంటే ఆ యొక్క అనుభవ జ్ఞానాన్ని మనం పంచివేసేయాలి.
మళ్ళీ బి బి మనకు తెలియకుండానే మనం బి గురించి చెప్పలేం. అవును గదండీ! చెప్పినా గూడా ఎవరు రిసీవ్ చేసుకోలేరు. అక్కడే తెలిసిపోతుంది. అంతే గదండీ! మనం ఏదైనా దాన్ని ఆచరించినప్పుడే అది ఇంకొకరికి రిసీవింగ్ గూడా వెళ్తుందనమాట. ఏదో మనం చెప్పేసాం గదా అంటే అందరూ వినరు మన మాట. మన మాటల్లో, మన జ్ఞానంతో మన పవర్ ఉంది అంటే ఆటోమేటిక్‌గా రిసీవింగ్ కూడా ఈజీగా ఉంటుంది అందరికి.
నిజమే, నిజమండి.
అంటే ఒక గురువు ఎలా ఉండాలి? అంటే గురువుని అందరూ ఫాలో చేస్తారు. శిష్యులంటే గురువుని ఫాలో చేస్తారు. అప్పుడు గురువే కరెక్ట్‌గా లేనప్పుడు మరి శిష్యులు ఎలా కరెక్ట్ వేలో పోలేరు కదండీ! ఈ ఇది ఎగ్జాంపుల్స్ మనం ఎన్నో రకాలుగా భౌతిక ప్రపంచంలో కూడా తీసుకోవచ్చు. మన ఇంట్లోనే, మన ఇంటి వాతావరణంలోనే పిల్లలు, పెద్దలు, పేరెంట్స్, చిల్డ్రన్. పేరెంట్సే కరెక్ట్‌గా లేకపోతే ఇంకా పిల్లలు ఎట్లెళ్తారండి? ఎప్పుడు పేరెంట్స్ ఒక రోల్ మోడల్‌గా ఉండాలని మనం అందరం అనుకుంటుంటాం. కానీ ఎంతవరకు ఉంటున్నాము అని మనం సెల్ఫ్ చెక్ చేసుకోవాలి కదా! పిల్లలు చెప్తే ఇనరు, చూసి నేర్చుకుంటారు అన్న సామెత కూడా ఉంది. పిల్లలకి చెప్పంగానే వాళ్ళు ఇనరు. కానీ వాళ్ళు చూసి మనల్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు నిరంతరం కూడా. మన చేష్టలు, మాటలు, అలవాట్లు, ఆలోచనలు, మన యాటిట్యూడ్ అన్నిటిని వాళ్ళు గమనిస్తూ ఉంటారు. ఆటోమేటిక్‌గా వాళ్ళకి మనం ఏం చెప్పక్కర్లా. మనమే ఒక ఉదాహరణగా నిలిచినప్పుడు దాన్ని ఫాలో అవుతారు పిల్లలు. సో, ఎప్పుడైనా కూడా గురువు అనేవాడు కూడా ఉత్తములైన వాళ్ళు, గురువులైన వాళ్ళు, యో యోగ పురుషులు ఎలా ఉండాలి అంటే, వాళ్ళు కరెక్ట్‌గా ఉన్నప్పుడు ఆటోమేటిక్‌గా వాళ్ళు పది మందికి ఆదర్శంగా నిలుస్తారనమాట. ఆటోమేటిక్‌గా వాళ్ళకి మనం ఇంకా చెప్పక్కర్లేదు. మనమే ఒక ఎగ్జాంపుల్‌గా మారినప్పుడు ఆటోమేటిక్‌గా వాళ్ళు మన దోవలోకి వచ్చేస్తారు. మనం ఆదర్శంగా నిలుస్తాం వాళ్ళకి. అంతే కదండీ! సో, ఎప్పుడైనా క్లాస్‌లో టీచర్ కూడా పర్ఫెక్ట్‌గా ఉంటే స్టూడెంట్స్ ఆటోమేటిక్‌గా చక్కగా వాళ్ళ పనులన్నీ చేసుకుంటారు. ఆ డిసిప్లిన్ అనేది మొదట ఆహ్, ఆ నేర్పించే వాడి దగ్గర ఉండాలి. ఆటోమేటిక్‌గా నేర్చుకునే వాళ్ళు నేర్చుకునేస్తారు. అక్కడ ఒక స్టిమ్యులేషన్, ఒక ఫోర్స్ అట్లా ఏమి ఉండదన్నమాట. మనమే ఒక ఎగ్జాంపుల్‌గా మారినప్పుడు ఆటోమేటిక్‌గా చూసి నేర్చుకునే వాళ్ళు ఉంటారు. ఉత్తములైన గురువులు, గురువులు అంటేనే ఇలా ఉండాలి. ఇప్పుడు ఇక్కడ కృష్ణుడు కదండి. ఇప్పుడు కృష్ణుడు కదా ఇక్కడ మనకి పరమాత్మ అని మనకి కృష్ణుడి గురించి ఇక్కడ చెప్పారు. సో, కృష్ణుడు కూడా అదే చెప్తున్నాడు. నేనే కరెక్ట్‌గా లేనప్పుడు నా విహిత కర్మలు ఇవన్నీ కూడా నేనే ఆచరించకపోతే మరి నన్ను చూసి ఎవరు ఆహ్, నే ఆదర్శంగా ఉ- ఉండగలుగుతారు? నేనే కరెక్ట్‌గా లేనప్పుడు నన్ను చూసి ఎవరు ఫాలో అవ్వలేరు కదా! అలాంటప్పుడు నేను ఈ భూలోకంలో వచ్చిన ఆవశ్యకత ఏముంది అని కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. సో, నేను నేను ఎప్పుడు కరెక్ట్ గానే ఉన్నాను, జాగృతతోనే ఉన్నాను, ఎప్పుడు నేను సాక్షిగా ఉంటున్నాను, ఎరుకతో ఉంటున్నాను అని అర్జునుడికి చెప్తున్నాడు ఇక్కడ కృష్ణుడు. నాకు తెలిసినంత వరకు నేను కరెక్ట్ గానే వెళ్తున్నాను. నా వైదిక కర్మలు, నా వే వేదాల ప్రకారంగా మనకిచ్చిన విహిత కర్మలు ఇవన్నీ కూడా నేను శాస్త్రీయంగానే నేను చేస్తున్నాను. నేను ఎప్పుడు జాగ్రత్తలోనే ఉన్నాను అర్జున. నేనే కరెక్ట్‌గా లేకపోతే మరి ఇంకెవరు ఫాలో అవుతారు నన్ను? ఉత్తములైన గురువులు ఈ విధంగానే ఉండాలి. ఇలా మనం ఒక పది మందికి ఆదర్శంగా నిలవాలి లేదంటే దానికి ఇంపార్టెన్స్ లేదు. అంతే కదండి. ఆ స్థానానికి ఆ విలువ ఎక్కడుందండి ఇంకా? ఇప్పుడు మనకి పత్రిజీ సార్ ఎంతో ఆదర్శంగా నిలిచారు. ఎంత లక్షల మంది మారారు. ఆయన యొక్క మాట తీరు, ఆయన యొక్క సేవ, ఆయన యొక్క వినయము, ఆయన యొక్క ప్రేమ, ఆయన యొక్క మిత్రత్వము, ఎన్ని గుణాలు ఉన్నాయండి. మనం పత్రిజీ సార్ దగ్గర అన్ని గుణాలు చూసాం కదండి, కళ్ళతో చూసాము. సో ఇంకా ఆయన ఎన్ని చెప్పినా మనం అట్రాక్ట్ అయిపోతాం ఇంకా. ఎందుకంటే అక్కడ అవలంబిస్తున్నారు, ఆచరణలోకి ఉంది అక్కడ. అనుభవ జ్ఞానము, ఏదైనా అనుభవ జ్ఞానంతో చెప్పినప్పుడే ఎదుటి వాళ్ళు కూడా రిసీవ్ చేసుకుంటారు అన్నది. కేవలం పుస్తక జ్ఞానం చెప్పినంత మాత్రం అది కొన్ని రోజులే వాళ్ళకి ఉంటుంది, వాళ్ళు పట్టించుకోరు అనమాట. ఎప్పుడైతే మనం అనుభవ జ్ఞానంతో ఎప్పుడైతే వాళ్ళకి మనం చెప్పగలుగుతామో అది వాళ్ళు తీసుకోగలుగుతారు. ఇక్కడే చాలా డిఫరెన్స్ వస్తుందండి. ఎంతో మంది చెప్తున్నారు ఇప్పుడు, కానీ ఎంతమందిది రిసీవ్ అవుతుంది జనాలకి? అది వాళ్ళ యొక్క ఆరా ఆరా అంటారు. వాళ్ళ యొక్క ఆరాన్ని బట్టి, వాళ్ళ యొక్క చైతన్య స్థితిని బట్టి, వాళ్ళ యొక్క అనుభవ జ్ఞానాన్ని బట్టి మారడానికి సిద్ధంగా ఉంటారనమాట. శిష్యులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి. ఉత్తములైన వాళ్ళు ఇలా ఉండాలి, ఉత్తములైన వాళ్ళు ఇలా పాటించినప్పుడే కరెక్ట్గా ఎంతో మంది ఇన్స్పైర్ అయ్యి ఆ లైన్లోకి వెళ్తారు. ఇప్పుడు మన పొలిటీషియన్ కరెక్ట్గా ఉన్నాడంటే దేశమంతా కూడా బాగుంటుంది, అంతే కదండి. ఆయనే అడ్డదిడ్డంగా ఉన్నాడు అంటే ఎవరి గోలలో వాళ్ళు ఉంటారు, ఇంకా అసలు ఎక్కడండి. సో వాళ్ళు ఎప్పుడు ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలి మనకి. ఉత్తములైన వాళ్ళు, ఒక లీడర్షిప్ ఉన్న వాళ్ళు ఎప్పుడు వాళ్ళు మనకి రోల్ మోడల్స్ గా ఉంటారు. ఇక్కడ కృష్ణుడు కూడా అలానే ఉన్నారు అని కృష్ణుడు అర్జునుడికి చెప్తున్నాడు. ఇలా ఉంటారు, అందులో నేను అలానే ఉన్నాను కృష్ణ, ఎప్పుడు జాగృతతోనే ఉన్నాను, ఈ జీవితం పట్ల ఒక జాగృతిగా ఉన్నాను నేను, మెలకో మెలకువతో ఉన్నాను నేను. సో నేనే కరెక్ట్ గా లేకపోతే మరి ఈ ప్రజలంతా ఎలా ఉంటారు? సో ఆ రాజు బట్టి ఆ ప్రజలందరూ కూడా ఉంటారు అన్నదానికి ఇక్కడ మనకి ఈ శ్లోక ద్వారా అర్థమవుతుంది. యది హ్యయం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యా పార్థ సర్వసః. ఓకే అండి, అర్థమైందా అందరికీ ఈ శ్లోక? సో రాజు ఎలా ఉండాలో దాన్ని బట్టే ప్రజల యొక్క ఆ స్థితి ఉంటుంది అన్నదానికి ఈ శ్లోక అన్నమాట. సో ఉత్తములైన గురువులు, యోగులు ఉండేదాన్ని బట్టి శిష్యులు కూడా ఆ రకంగానే వెళ్తూ ఉంటారు. సో ముందు మనం కరెక్ట్ గా ఉంటే, మనం కరెక్ట్ గా మాట్లాడి, కరెక్ట్ గా ఆలోచించి, కరెక్ట్ గా అన్ని చెప్పింది మనం ఫాలో చేస్తే తర్వాత మనల్ని చూసి ఆటోమేటిక్ గా ఫాలో అవుతారు. సో ఎప్పుడు మనం రోల్ మోడల్ గా తయారవ్వాలి అని అర్జునుడికి అక్కడ ఇన్స్పైర్ చేస్తున్నాడు కృష్ణుడు. నువ్వు కూడా రేపు పది మందికి నువ్వు ఇన్స్పిరేషన్ గా ఉండాలి అర్జున.
ఒక ఉత్తముల ఉత్తముల యొక్క పొజిషన్ నీకు కూడా రావాలి ఆ స్థితి. నువ్వు ఎంతో యోధుడవి, నువ్వు ఇంత పిరికిగా ఉన్నావు, ఇలా అన్నిట్లో నువ్వు ఉత్తముడిగా తయారవ్వాలి అని చెప్తున్నారు అనమాట. ఓకే అండి. సో మరి ఇప్పుడు నెక్స్ట్ శ్లోకాకు వెళ్ళిపోదాము. థర్డ్ చాప్టర్లోని ట్వంటీ ఫోర్త్ శ్లోక. ఉత్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మా ప్రజా. మరొకసారి ఉత్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి హా ప్రజా. మరొకసారి ఉత్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మా ప్రజా. ఓకే అండి. ఇప్పుడు విడివిడిగా ఒక్కొక్క పదాన్ని మనం చెక్ చేద్దాము. ఉత్సీదేయురిమే లోకా, ఉత్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం, న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మా ప్రజా. సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మా ప్రజా. ఇప్పుడు మొత్తం శ్లోక చదువుదాము. ఉత్సీదేయురిమే లోకా న కుర్యాం కర్మ చేదహం సంకరస్య చ కర్తా స్యాం ఉపహన్యామి మా ప్రజా. అండి, అర్థమైందా? సో తాత్పర్యం చూద్దాము. నేనే గనుక కర్మలు చేయడం మానివేస్తే లోక వ్యవహారాలన్నీ శిథిలమవుతాయి. తద్వారా సంకరం కర్మభ్రష్టుగా మారిపోతాము, కలుగుతాయి. ప్రజల యొక్క ఆ దౌర్భాగ్యానికి నేను బాధ్యుడనవుతాను. సో ఇది కూడా ఇంటర్ కనెక్టెడ్ అన్నమాట. ముందు శ్లోకానికి ఇది కూడా ఒకే మీనింగ్. ఇప్పుడు ధ్యాన వివరణ చూద్దాము. ఇతరులకు గురువు బాధ్యతను తీసుకున్న నేను, ఇతరులకు మార్గదర్శకత్వం వహించవలసిన నేను కర్మలను చేయడం మానివేస్తే ప్రజలందరూ నన్నే అనుసరిస్తారు, నా దారిలోనే నడుస్తారు. వారి వారి వృత్తి వ్యాపార ధర్మాలను వదిలివేసి అకర్మణ్యులు అవుతారు, ధర్మభ్రష్టులు కర్మభ్రష్టులు అవుతారు, వ్యర్థ జీవనం గడుపుతారు. తద్వారా ఏర్పడే అరాచకానికి అప్పుడు నేనే కదా బాధ్యుడిని.
అంతే కదండీ! ఇంకా అదంతా కూడా ఆ గురువుకే వచ్చేస్తుంది. సో, మొత్తము అందరి యొక్క బాధ్యత ఆ గురువు మీదే ఉంటుంది కాబట్టి, గురువు కరెక్ట్‌గా ఉండాలి. చెప్పింది చేయాలి. మనసా వాచా కర్మణ అంటారు కదండీ! మనసా వాచా కర్మణ ఆహ్, చెప్పినప్పుడు మరి అదే శిష్యులకు కూడా చెందుద్ది. మరి గురువే కరెక్ట్‌గా లేదు అన్నప్పుడు, ఇంకా అకర్మలుగా ఉన్నప్పుడు శిష్యులందరూ ఏమవుతుంది, అడ్డదావలోకి వెళ్ళిపోతూ ఉంటారు. ఆ! దానివల్ల గురువు చేసిన దానికి తనే బాధ్యుడు బాధ్యతని వహించవలసి వస్తుంది. అంతే కదండీ! సో, ఇక్కడ ఏం చెప్తున్నారంటే చెప్పింది మనం కరెక్ట్‌గా మనం ఆచరించి చెప్పాలి. లేకపోతే వాళ్ళకన్నా పనిష్మెంట్ ఎక్కువ గురువుకే ఉంటుందంట. ఇప్పుడు దారి నారో అయిపోయింది. ముందు చాలా పెద్ద దారులు, చాలా దారులు ఉండేవి వెడల్పుగా. ఇప్పుడు గురువు అన్న స్థానం తీసుకున్నప్పుడు దారి ఇలా అయిపోతుందన్నమాట. అడుగు, అడుగు, అడుగు చూసుకుంటూ వేయాలి అని. అంతే కదండీ! సో, ఎప్పుడైనా కూడా చెప్పేవాడు కరెక్ట్‌గా అన్నీ ఆచరిస్తే, వినేవాడు కూడా కరెక్ట్‌గా అదే ఆచరణాత్మకంగా మారి ఎంతో అభివృద్ధి చెందుతాడు. లేదు అంటే ఆహ్, యోగ భ్రష్టులు అంటారు కదండీ! ధర్మ భ్రష్టులు, కర్మ భ్రష్టులు అయిపోతారు. చేయవలసినవి చెయ్యరు అన్నమాట. అక్కడ చెప్పవలసినవి, చేయవలసినవి చెప్తే, చేస్తే కరెక్ట్‌గా పోతుంది. లేదంటే తారుమారు అవుతుంది. సో, ఇక్కడ కృష్ణుడు ఇవన్నీ కూడా పాటిస్తున్నాడు అని అర్జునుడికి ఒక ఆదర్శంగా నిలిచారు ఇక్కడ కృష్ణుడు. ఆ! అలా ఉంటారు ఉత్తములైన గురువులు అని గురువుల గురించి చెప్తున్నారన్నమాట. ఈ రెండు శ్లోకాలు కూడా రెండు కనెక్టివిటీ సేమ్ అన్నమాట. అంతే కదండి. సో, ఇది మీకు ఉదాహరణ పర ప్రకారంగా ఈజీగానే అర్థమైపోయింది. మనకి శ్లోక యొక్క ఎసెన్స్ ఏంటనేది మనకి అర్థమైంది దీనివల్ల. సో, గురువు అనే వారిని బట్టి వాళ్ళ శిష్య బృందం కూడా నడుస్తుంది. ఆ గురువు కరెక్ట్ గా ఉంటేనే ఆ శిష్యులు కూడా కరెక్ట్ గా వెళ్తూ ఉంటారు. అంతే కదండి. మనం కరెక్ట్ గా నేర్పిస్తే కరెక్ట్ పాత్ కనపడుతుంది. మనం తప్పు నేర్పిస్తే తప్పు దోవలోకి వెళ్ళిపోతారు. దాని యొక్క రిజల్ట్ ఎవరి మీదకి వస్తుందంటే గురువు మీదకే వచ్చేస్తుంది. సో, చాలా జాగ్రత్తగా మనము గురువుని ఎంచుకోవాలి. గురువుని ఎంచుకున్న అతను ఎలా ఉండాలంటే ఆదర్శంగా నిలవాలి. సో, మనందరం అయితే కరెక్ట్ గురువునే ఎంచుకున్నామండి, మన పత్రిజీ సార్ని. ఇంత లక్షల మంది మారడం అంటే ఇన్ కరెక్ట్ గా కోవిడ్ తర్వాత అండి చాలా పెద్ద రెవల్యూషన్ జరిగింది. ఎంతో మంది కోవిడ్ తర్వాతనే ఇంకా అట్రాక్ట్ అయిపోవడం నేనైతే చూసాను. నేను కూడా అలానే వచ్చాను కోవిడ్ సమయంలోనే. సో, ఈ ఐదేళ్లలో చాలా మార్పు వచ్చిందండి. ఎంతో చాలా ఎక్కువ మంది ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలోకి రావడం నేను చూశాను. అంతకు ముందు కూడా ఉన్నారు సారు, కానీ కోవిడ్ అనేది మరింత మందిని ఈ లైన్ లోకి లాగేసింది. మన పత్రిజీ సార్ నుంచి ఎంతో మంది మారారండి, ఆదర్శంగా నిలిచారు మన పత్రిజీ సారు. సో, ఈ సందర్భంగా మన గురూజీ గారికి కూడా మన తరఫున ఆత్మ ప్రణామాలు.
మరి ధన్యవాదాలు, కృతజ్ఞతలు మనం తెలుపుకోవాలి. అలాంటి చక్కటి గురువు మనకి ఈ జన్మలో లభించినందుకు. అసలు ఇంత పుణ్యమైన జీవితం ఇంకేముంటుందండి అసలు. ఇది తెలియక ఎన్నో జన్మలు మనం వేస్ట్ చేసుకున్నట్లే. ఇప్పుడు ఈ తెలుస్తుంది, ఈ విషయం అంతా మనకు తెలిసినప్పుడు ఇంక అసలు మనం టైం వేస్ట్ చేయొచ్చా అండి? టైం ఉన్నప్పుడల్లా ఈ ప్రపంచంలోకి రావాల్సిందే. ప్రతి భౌతిక సందర్భాన్ని కూడా ఆధ్యాత్మిక కోణంలో చూసి మనం జీవితాన్ని చక్కగా ఆహ్, జీవించాలి అన్నది కూడా మనకు అర్థమైంది. భౌతిక జీవితం అంతా సెపరేట్ కాదు, ఆధ్యాత్మిక జీవితం సెపరేట్ కాదు. ఆధ్యాత్మిక జీవితాన్ని ఉపయోగించి భౌతిక జీవితాన్ని జీవించాలి అద్భుతంగా, ఆనందంగా అన్నదే కదండి. ఆ జ్ఞానమే కదా మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ఆధ్యాత్మిక ప్రపంచం అనేది సెపరేట్ ఏం కాదండి. అది కొంతమందే చేసేది, కొంతమంది భౌతిక ప్రపంచంలో ఉంటారనేది కాదు. ఇప్పుడు మనకు అర్థమైనది ఏంటి అంటే, ఈ ఆధ్యాత్మికతను యూజ్ చేసుకొని ఈ భౌతిక ప్రపంచాన్ని మనం అత్యద్భుతంగా జీవించడమే. ఆ టిప్స్, ఆ ట్రిక్స్, ఆ జీవించే విధానము, ఆ లైఫ్ స్టైలు, అవన్నిటి యొక్క ఇన్ఫర్మేషన్, ఆ జ్ఞానం మనకి ఆధ్యాత్మికతనే వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ రెండిటిని కలిపి జీవితంలో జీవిస్తూ ఉంటే ఆత్మ కరెక్ట్ పాత్‌లో వెళ్తూ ఉంటుంది. ఎక్కడ ఇంబ్యాలెన్స్ అవ్వదన్నమాట ఆత్మ. ఎందుకంటే ఫౌండేషన్ ఇది తీసుకుంటుంది ఆధ్యాత్మికతని. అప్పుడు ఆ బిల్డింగ్ అనేది, ఆ ఫ్రూట్స్ అనేది భౌతిక జీవితంలో సక్సెస్ అనేది కనపడుతూ ఉంటుంది. అన్ని రకాలలో సక్సెస్, రిలేషన్షిప్స్ లో సక్సెస్, ఫైనాన్షియల్లో సక్సెస్, ఆరోగ్యంలో సక్సెస్, జ్ఞానం పెంచుకోవడంలో సక్సెస్, సక్సెస్ అన్ని అన్ని విధాలుగా అన్ని కోణాల్లో కూడా మనకి రావాలి అంటే అంతర్విజయం సాధించాలి ఫస్ట్. అంతర్విజయంతోనే బాహ్య విజయం మనం అందుకుంటాము. అంతే కదండి. సో ఫౌండేషన్ అనేది ఆధ్యాత్మికత, దీని యొక్క బిల్డింగే మన భౌతికత అన్నమాట. సో ఆ ఫౌండేషన్ స్ట్రాంగ్ గా ఉంది అంటే ఆ భౌతిక ప్రపంచం మనం జీవించే విధానం కూడా పర్ఫెక్ట్ గా ఉంటుంది. దానిలోని మెళుకువలు మనకు తెలుస్తాయి, ఎలా జీవించాలి. ఇవన్నీ కదా వేదాల్లో చెప్పబడింది. ఎలా మీరు జీవించాలి అనేది మనకి వేదాల్లో అందించబడింది. ఇంకా దాన్ని ప- అరటిపండు ఒలిచి మరి మనకి జ్ఞానాన్ని సులువుగా అర్థమయ్యేటట్టు ఈ ధ్యాన ప్రక్రియ ద్వారా, స్వాధ్యాయం ద్వారా, సజ్జన సాంగత్యాల ద్వారా మన పత్రిజీ గురించి మనందరికీ ఒక ఫోర్ పిల్లర్స్ అందించేశారు. ఇవి మన జీవిత ప్రణాళికగా మార్చుకున్నప్పుడు మన జీవితం అత్యద్భుతంగా మారుతుంది. ఆత్మ కరెక్ట్ పాత్లోకి వెళ్తూ ఉంటుంది, తన జర్నీ కరెక్ట్ గా వెళ్తూ ఉంటుంది. ఇదే మనం తెలుసుకున్నది. ఇది తెలియక ఇంకా ఎంతమంది ఉన్నారండి. మనం ఎంత అదృష్టవంతులు అసలు. ఎన్నో జన్మలు మనం ఇలా చేసుకొని చేసుంటేనే ఇవాళ మనం ఈ సత్యాన్ని మనము నమ్ముతున్నాము. సత్యం ఎప్పుడూ ఒకటే, కానీ అది నమ్మే స్థితి కూడా మనకి కావాలి కదండి. దాన్ని యాక్సెప్ట్ చేసే స్థితి కూడా మనకి పెరగాలి కదా. అలాంటి స్థితికి వచ్చాం కాబట్టి ఇవాళ మనం అందరం వింటున్నాం, చదువుకుంటున్నాం, మన ప్రణాళికని ఈ విధంగా వేసుకుంటూ ముందుకు వెళుతూ ఉన్నాం.
సో ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా వృద్ధాత్మలు. సో మనం ఆదర్శంగా నిలవాలి. ఇదే నేను ప్రతిసారి చెప్తాను. మనం ఒకరి దగ్గర నేర్చుకున్నది మనం ఇంకొకరి పది మందికి ఆదర్శప్రాయంగా నిలిచినప్పుడు మీరు కూడా ఉన్నతి స్థితిలోకి వెళుతూ ఉంటారు. అందుకే సారు ఒకరికి చెప్పండి, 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 చెప్పడం వల్ల ఏమవుతారంటే మీరేం చెప్తారో అదే మీరు అయిపోతారు అని చెప్తారు. అంతే కదండి. మనం చెప్పేది పదే పదే ఏం చెప్తున్నామో అదే మనం అయిపోతాం అనమాట. అందుకని చెప్పమంటారు సారు. మనం అక్కడ ఏమి జంకక్కర్లేదు. మీరు చెప్పంగా చెప్పంగా అది మీరు ఆచరిస్తున్నారు అన్న ఫీలింగ్ లోకి మీరే వెళ్ళిపోతారు. ఎందుకంటే నేర్పించడంలోనే నేర్చుకుంటాం అన్నమాట. నేర్పిస్తూ నేర్చుకుంటాము. ఆ ఉద్దేశానికి సార్ అందరినీ మాస్టర్స్ అన్నారు, హై మాస్టర్స్ అన్నారు, తర్వాత గాడ్స్ అన్నారు, ఫ్రెండ్స్ అన్నారు. సో వీటి యొక్క అంతరార్థం ఏంటి అంటే అందరిలోనూ ఆ భగవంతుడు తత్వం ఉంది ఆల్రెడీ. ఒకరు ముందు ఒకరు వెనక అంతే. అందరూ మాస్టర్సే, అందరూ గాడ్సే. సో అందుకనే అలా నిర్వచించారు. అందరిలో ఉన్న ఆ మాస్టరీని సార్ మనకి బయటకి తీసుకొచ్చారు, ఆ స్వేచ్ఛనిచ్చారు కాబట్టే. సో ఎన్నో ప్లాట్ఫామ్స్ మనకి ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఎంతో మందికి మనం అందించగలుగుతున్నాం ఇంట్లోనే కూర్చొని. ఎంత సులువు అయిపోయింది కదండి ఈ టెక్నాలజీ. సో జూమ్ సెషన్స్ కూడా మన గాడ్స్ అన్నమాట. జూమ్ కూడా దండం పెట్టాలి అని చెప్తారు టెక్నాలజీకి. ఓకే అండి. సో ఈ విధంగా మనము ఒకరికి ఆదర్శంగా మారాలి అంటే మనం ఎంత పర్ఫెక్ట్ గా ఉండాలి, మనం ఎంత కరెక్ట్ గా ఆచరించాలి. మనకి డిసిప్లిన్ ఉంటే కదా మనల్ని చూసి ఇంకొకరు నేర్చుకుంటారు. సో ఎప్పుడు ఆ ఆ ధోరణిలో మనం ఉన్నామంటే మనం ఎదుగుతాము. ఇది మనం పట్టుకోవాలండి, ఈ పాయింట్ పట్టుకోవాలి. నేను పది మందికి చెప్పాలంటే నేను ఎంత పర్ఫెక్ట్ అవ్వాలని మనకి తపన ఉంటుందా లేదా అండి? ఆ ఆ దారిలోనే మనం ఎదుగుతాము అని చెప్తున్నారు. ఆ నేను విన్నానులే, నేను నేర్చుకుంటానులే అని ఆగిపోయామనుకోండి, అది ఎక్కువ ఉన్నత స్థితిలోకి వెళ్ళలేము. పురోగమనం అనేది ఆగిపోతది. మళ్ళీ నేను ఇది వెళ్ళి ఇంకొకరికి చెప్పాలి అన్నప్పుడు మీరు ఎంత పర్ఫెక్ట్‌గా వినడానికి ట్రై చేస్తారు? ఎంత ఆచరణాత్మకంగా ఉండడానికి ట్రై చేస్తారు? ఇది గమనించాలి. ఇదే కృష్ణుడు చెప్తున్నాడు. ఈ పాయింటే మెయిన్ అన్నమాట అర్జునుడికి. మనం ఆదర్శంగా నిలవాలి పది మందికి. అందరికీ ఉంటాయి అడ్డాలు, అందరికీ అన్ని అవే ఛాలెంజెస్ ఉంటాయి. కానీ ఒక్కొక్కరు దాన్ని ఎలా తీసుకుంటున్నారు? దృష్టికోణం మారుతూ ఉంటుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి దృష్టికోణం, వాళ్ళ యొక్క చైతన్య స్థితిని బట్టి, వాళ్ళ యొక్క సాధన బట్టి వాళ్ళ యొక్క దృష్టికోణం మారిపోతూ ఉంటుంది. సమస్యలు అందరికీ సేమే, కానీ ఒక్కొక్కరి దృష్టికోణము వాళ్ళ సాధన, వాళ్ళ చైతన్య స్థితిని బట్టి మారిపోతూ ఉంటుంది. అదే కదండి మనకి ఇప్పుడు డిఫరెన్స్. ఇంతకు ముందు ఎలా ఉండేవాళ్ళం ధ్యానానికి ముందు? చిన్నది వచ్చినా కూడా భూతద్దంలో చూసేసేవాళ్ళం. ఇప్పుడు కొంచెం జ్ఞానం వచ్చింది కాబట్టి దాన్ని ఎలా తీసుకోవాలి, దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, దాన్ని ఎలా నేను క్లియర్ చేసుకోవాలి, ఇలాంటి మెళుకువలన్నీ మనకి ఉన్నాయి. ఇప్పుడు మన దగ్గర టూల్స్ ఉన్నాయి. ఈ టూల్స్ను ఉపయోగించి మనము క్లియర్ చేసుకోవచ్చు. ఆ సత్తా మన దగ్గర ఉంది ఇప్పుడు. కానీ మనం ఆలస్యం చేయకుండా దాన్ని ఆచరణలోకి పెట్టడానికి ప్రయత్నం చేయాలి. ఓకే అండి. సో ఈ రెండు విషయాలు, ఈ రెండు శ్లోకాల ద్వారా ఇదే మనకి ఇన్ఫర్మేషన్ అర్థమవుతుందండి. ఓకే. ఓకే అండి. మరి మళ్ళీ రేపు క్లాస్లో కలుద్దాం అయితే.